ప్రధానంగా 10 అంశాలపైనే ఫోకస్ పెట్టిన నిర్మలా సీతారామన్ BudgetHighlights ఇవే. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ రోజు బడ్జెట్లో కీలక ప్రకటనలు చేశారు. అనేక సంస్కరణలు తీసుకురానున్నట్లు తెలిపారు. ఆమె స్పీచ్లో హైలైట్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వరుసగా 8వసారి కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టారు. పేదలు, యువకులు, రైతులు, మహిళల శ్రేయస్సే లక్ష్యంగా బడ్జెట్లో ప్రధానంగా 10 అంశాలపై దృష్టి సారించినట్లు తెలిపారు. ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో భారత్ శక్తి సామర్థ్యాలను కొత్త శిఖరాలకు చేర్చడం, వృద్ధిని వేగవంతం చేయడమే లక్ష్యంగా బడ్జెట్ను రూపొందించినట్లు తెలిపారు. ఈ రోజు నిర్మలా సీతారామన్ ప్రకటించిన బడ్జెట్లో హైలైట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. బడ్జెట్ ప్రధానంగా 10 అంశాలపై దృష్టి సారించినట్లు నిర్మలా తెలిపారు. వ్యవసాయ వృద్ధి, ఉత్పాదకతను ప్రోత్సహించడం, గ్రామీణ సమృద్ధి, స్థితిస్థాపకతను నిర్మించడం, అందరినీ సమగ్ర వృద్ధి మార్గంలో కలిపి తీసుకెళ్లడం, తయారీలను ప్రోత్సహించడం, మేక్ ఇన్ ఇండియాను ముందుకు తీసుకెళ్లడం, MSMEలకు సహకారం, ఉపాధి ఆధారిత అభివృద్ధిని సుసాధ్యం చేయడం, ప్రజలు, ఆర్థిక వ్యవస్థ, ఆవిష్కరణలలో పెట్టుబడులు పెట్టడం, శక్తి సరఫరాలను భద్రపరచడం, ఎగుమతులను ప్రోత్సహించడం, ఆవిష్కరణను పెంపొందించడం. అలాగే పన్ను, విద్యుత్, పట్టణాభివృద్ధి, ఖనిజాలు, ఆర్థిక భద్రత, నియంత్రణ సంస్కరణలపై దృష్టి సారించినట్లు పేర్కొన్నారు. BudgetHighlights 2025 ఆర్థిక సంవత్సరానికి ఆర్థిక లోటు 4.8%, 2026 ఆర్థిక సంవత్సరానికి 4.4%, 2025 ఆర్థిక సంవత్సరానికి సవరించిన మూలధన వ్యయం 10.18 లక్షల కోట్లు. ఇన్సూరెన్స్ సెక్టార్లో ఎఫ్డిఐల పరిమితి 74% నుంచి 100%కి పెంపు. పెన్షన్ సమస్యల కోసం స్పెషల్ ఫోరం ఏర్పాటు. ఆదాయపు పన్ను ప్రకటనలు. కొత్త పన్ను విధానంలో 12 లక్షల వరకు ఎలాంటి పన్ను లేదు. 75,000 స్టాండర్డ్ డిడక్షన్తో కలిపి 12.75 లక్షల వరకు పన్ను వర్తించదు. కొత్త పన్ను విధానంలో ట్యాక్స్ రేట్ల సవరణ. కొత్తగా 25% పన్ను రేటు, టీడీఎస్, టీసీఎస్ హేతుబద్ధీకరణ, సీనియర్ సిటిజన్లకు ట్యాక్స్ డిడక్షన్ 50,000 నుంచి 1 లక్షకు పెంపు, ఎడ్యుకేషన్ రిమిటెన్స్కు టీసీఎస్ తొలగింపు, అద్దె ఆదాయానికి టీడీఎస్ పరిమితి 2.4 లక్షల నుంచి 6 లక్షలకు పెంపు, పాన్ లేకపోతే అధిక టీడీఎస్, టీసీఎస్ థ్రెషోల్డ్ 7 లక్షల నుంచి 10 లక్షలకు పెంపు. ఉడాన్ స్కీమ్కు మార్పులు. ప్రాంతీయ కనెక్టివిటీని పెంచేందుకు కొత్తగా 120 డెస్టినేషన్లు. వచ్చే 10 ఏళ్లలో 4 కోట్ల మంది ప్యాసింజర్లను తరలించడమే లక్ష్యం. AffordableHousing స్కీమ్ ద్వారా 2025లో 40,000 ఇళ్ల నిర్మాణం. రాష్ట్రాల సహకారంతో 50 టూరిస్టు కేంద్రాల అభివృద్ధి. MSMEలకు క్రెడిట్ గ్యారంటీ 5 కోట్ల నుంచి 10 కోట్లకు పెంపు. స్టార్టప్లకు 10 కోట్ల నుంచి 20 కోట్ల వరకు పెంపు. 5 లక్షల లిమిట్తో ఎంఎస్ఎంలకు కొత్త క్రెడిట్ కార్డులు. స్టార్టప్ల కోసం 10,000 కోట్లతో ఫండ్ ఆఫ్ ఫండ్స్. మహిళలు, ఎస్సీ, ఎస్టీల కోసం కొత్త స్కీమ్. వచ్చే 5 ఏళ్లలో 2 కోట్ల వరకు టర్మ్ లోన్లు. గ్రామీణ ప్రాంతాల్లో ఇండీ ఫస్ట్ పేమెంట్ బ్యాంకు విస్తరణ. సెంట్రల్ కేవైసీకి మార్పులు. వ్యవసాయం, పంటల వైవిధ్యీకరణ, నీటి పారుదల సదుపాయాలు మెరుగుపరచడం. అభివృద్ధి చెందుతున్న 100 వ్యవసాయ జిల్లాలను కవర్ చేస్తూ ప్రత్యేక కార్యక్రమం. పప్పు ధాన్యాల్లో ఆత్మ నిర్భరత కోసం 6 సంవత్సరాల పాటు కొత్త కార్యక్రమం. కందిపప్పు, మసూర్ దాల్పై ప్రత్యేక దృష్టి. కూరగాయలు, పండ్ల కోసం సమగ్ర కార్యక్రమం. బీహార్లో మకానా బోర్డు ఏర్పాటు. అధిక దిగుబడి విత్తనాల కోసం జాతీయ మిషన్. కాటన్ ఉత్పత్తి పెంచేందుకు 5 సంవత్సరాల కార్యక్రమం. కిసాన్ క్రెడిట్ కార్డు పరిమితి 3 లక్షల నుంచి 5 లక్షలకు పెంపు. నైపుణ్యాలు మెరుగుపరిచేందుకు 5 జాతీయ కేంద్రాలు. ఎడ్యుకేషన్ కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటు. మెడికల్ కాలేజెస్, హాస్పిటల్స్లో అదనంగా 10,000 సీట్లు. Private sector research and development కోసం 20,000 కోట్లు. ఐఐటి, ఐఐఎస్సి విద్యార్థుల కోసం పిఎం రీసెర్చ్ ఫెలోషిప్. ప్రభుత్వ పాఠశాలల్లో 50,000 అటల్ టింకరింగ్ ల్యాబ్స్. ఎగుమతులు పెంచేందుకు కొత్త ప్రమోషన్ కార్యక్రమం. 36 లైఫ్ సేవింగ్ డ్రగ్స్ కు పన్ను మినహాయింపు. కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఆదాయపు పన్ను పరిమితిని ఏకంగా 12 లక్షలకు పెంచేసింది. అంటే 12 లక్షల వరకు పన్ను కట్టక్కర్లేదు. బడ్జెట్లో ఈ మేరకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటన చేశారు. మరి కొత్త పన్ను విధానం, పాత పన్ను విధానంలో ట్యాక్స్ స్లాబులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది పన్ను స్లాబుల్లో కీలక మార్పులు చేసింది. ఫిబ్రవరి 1వ తేదీన బడ్జెట్ ప్రవేశపెట్టిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కొత్త పన్ను విధానంలో 12 లక్షల వరకు పన్ను మినహాయింపులు కల్పిస్తున్నట్లు ప్రకటించారు. దీంతో మధ్యతరగతి ప్రజలు, వేతన జీవులకు భారీ ఊరట లభించినట్లయింది. కొత్త పన్ను విధానంలో ట్యాక్స్ స్లాబుల్లో కీలక మార్పులు చేశారు. పన్ను రిబేట్తో కలిపి 12 లక్షల వరకు ఎలాంటి ట్యాక్స్ కట్టాల్సిన అవసరం ఉండదు. స్టాండర్డ్ డిడక్షన్తో కలుపుకుంటే 12.75 లక్షల వరకు పన్ను సున్నా. మరి పాత పన్ను విధానం, కొత్త పన్ను విధానంలో లేటెస్ట్ పన్ను స్లాబులు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
కొత్త విధానంలో ట్యాక్స్ స్లాబులు: 4 లక్షలు జీరో ట్యాక్స్, 4 లక్షల నుండి 8 లక్షలకు 5%, 8 లక్షల నుండి 12 లక్షలకు 10%, 12 లక్షల నుండి 16 లక్షలకు 15%, 16 లక్షల నుండి 20 లక్షలకు 20%, 20 లక్షల నుండి 24 లక్షలకు 25%, 24 లక్షల పైన 30%. పాత పన్ను విధానంలో పన్ను స్లాబులు: 2,50,000 జీరో ట్యాక్స్, 2,50,001 రూపాయి నుండి 5 లక్షలకు 5%, 5 లక్షల నుంచి 10 లక్షలకు 20%, 10 లక్షల ఆ పైన 30%. దేశంలోని సీనియర్ సిటిజన్లకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అదిరే శుభవార్త అందించారు. వడ్డీ ఆదాయంపై tax deducted at source TDS ఊరట కల్పించారు. పన్ను మినహాయింపు 1 లక్షకు పెంచుతున్నట్లు ప్రకటించారు. ఆ వివరాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశంలోని 60 ఏళ్ల వయసు పైబడిన సీనియర్ సిటిజన్లకు భారీ ఊరట కల్పించారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్. వివిధ పెట్టుబడులపై వచ్చే వడ్డీ ఆదాయంపై ట్యాక్స్ డిడక్టెడ్ ఎట్ సోర్స్ పరిమితిని పెంచుతూ ఊరట ఇచ్చారు. ప్రస్తుతం వడ్డీ ఆదాయంపై సీనియర్ సిటిజన్లకు 50,000 వరకు మినహాయింపు కల్పిస్తుండగా దానిని రెండింతలు చేశారు. అంటే 50,000 నుంచి 1 లక్షకు వడ్డీపై ఆదాయంపై పన్ను మినహాయింపు కల్పిస్తున్నట్లు చెప్పారు. ఫిక్స్డ్ డిపాజిట్లు, ఇతర చిన్న మొత్తాల పొదుపు పథకాల్లో చేసే పెట్టుబడులపై వచ్చే వడ్డీ ఆదాయంపై పన్ను మినహాయింపు పరిమితి రెండింతలైంది. ఇక నుంచి పాత పన్ను విధానంలో 1 లక్ష వరకు పన్ను మినహాయింపులు క్లెయిమ్ చేసుకోవచ్చు. మరోవైపు అద్దె ద్వారా వచ్చే ఆదాయం పైన ఊరట కల్పించారు ఆర్థిక మంత్రి. ప్రస్తుతం అద్దె ఆదాయం 2.40 లక్షల వరకు టీడీఎస్ మినహాయింపు ఉండేది. దానిని ఏకంగా 6 లక్షలకు పెంచుతున్నట్లు ఆర్థిక మంత్రి ప్రకటించారు. ఈసారి బడ్జెట్లో 60 సంవత్సరాలు పైబడిన వారికి ఊరట కల్పిస్తారనే ప్రచారం జరిగింది. అనుకున్నట్లుగానే ఊరట కల్పించారు. 1 లక్ష వరకు వడ్డీ ఆదాయంపై మినహాయింపు కల్పించారు. అలాగే అద్దె ఆదాయంపై 6 లక్షల వరకు మినహాయింపు ఇచ్చారు. దీంతో లక్షల మందికి ఊరట లభిస్తుందని చెప్పవచ్చు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వార్షిక బడ్జెట్ 2025 నుండి 2026లో కీలక నిర్ణయాలు తీసుకుంది. ఆదాయపు పన్ను చెల్లింపుదారులకు ఊరట కల్పిస్తూ 12 లక్షల వరకు ఎలాంటి ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేదని తెలిపింది.
అలాగే 36 రకాల ఔషధాలకు బేసిక్ కస్టమ్స్ డ్యూటీ తొలగిస్తున్నట్లు తెలిపింది. ఇన్సూరెన్స్ రంగంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు 100%కి పెంచుతున్నట్లు తెలిపింది. అలాగే వచ్చే వారం ఆదాయపు పన్ను కొత్త చట్టానికి సంబంధించిన బిల్లును ప్రవేశపెట్టనున్నట్లు తెలిపింది. గిగ్ వర్కర్ల కోసం ఆరోగ్య బీమా పథకాన్ని తీసుకువచ్చింది. ఈ ట్యాక్స్ విధానంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.